యేసు పరిశుద్ధమైన నామంకే వందనాలండి. మనం ఏదైనా పువ్వును చూసినప్పుడు అది మంచిగా వికసించిందనుకోండి, ఆ యొక్క స్మెల్ని బట్టి ఏం చేస్తాం, మనం సంతోషిస్తాం. ఆ పువ్వును చూసి చాలా ఆనందపడతాం. అలానే మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారికి మరి క్రీస్తు యొక్క సువాసనగా మనం ఉండాలండి. ఆ యొక్క సువాసన బట్టి ఎవరు సంతోషిస్తారండి? దేవాతి దేవుడు సంతోషిస్తాడు. మరి ఆ యొక్క పరిమళము మరి అనేక మందికి వెదజల్లినప్పుడు మరి వాళ్ళు కూడా మరి ఇంకా కొంతమందికి ఆ పరిమళాన్ని వెదజల్లేవారు ఉంటారు. ఆ పరిమళం ఏంటంటే దేవుని వాక్యం అండి. మరి క్రీస్తులో మనం క్రీస్తు సువాసనగా జీవిస్తూ మరి ఆ యొక్క సువార్తని మరి ఆ సువార్త అనే పరిమళాన్ని తన్ అనేక మందికి మనం ప్రకటించినట్లయితే మరి వాళ్ళ జీవితాల్లో మరి నూతనమైన వెలుగులతో నింపబడతారు. అలాగుండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.